Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము మన మిరప తోటలో ఉన్నటువంటి కలుపుని, ఆ మొక్కల దగ్గర ఉన్నటువంటి కలుపుని అయితే తీపియడం జరుగుతుందండి. సో ఈరోజు కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే మన మిరప తోట వేసి మనము సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖున స్టార్ట్ చేశాను. ఇరవై ఐదు ఇరవై ఐదు డేట్ కల్లా ఒక నాలుగు ఎకరాలు వేశాను. దాంతోపాటు అక్టోబర్ ఒకటో తారీఖున ఇంకొక మూడు ఎకరాలు, ఓవరాల్గా ఆరున్నర నుంచి ఏడు ఎకరాలు అయితే మనమైతే ఈ సంవత్సరం మిరప తోట నాటడం జరిగిందనమాట. మొత్తం మల్చింగ్ విధానం అండి. మల్చింగ్ వేయడం వల్లనే చాలా లేట్ అయిందనమాట. సో లేకుంటే మన తోట ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ ఆ డేట్లోనే పడిపోయి ఉండేది. సో కొంచెం మల్చింగ్ లేట్ చేయడం వలన మన తోట వచ్చేసి వెనకైపోయిందనమాట. సో ఫైనల్గా తోట కూడా ఇప్పుడు పికప్ అవుతుంది, మంచి బ్రాంచెస్ గ్రోతింగ్ కూడా మంచిగా వస్తుందండి. ఇంతకీ మనము ఎన్ని రకాల స్ప్రేలు చేశామంటే, ఎన్నిసార్లు స్ప్రే చేశానంటే నిన్నటితో కలుపుకొని మూడో స్ప్రే కూడా అయిపోయిందనమాట. రెండు స్ప్రేల మీద ఈ విధంగా తోట మారిపోయిందండి. ఇంకా మనము డ్రిప్ ద్వారా ఎటువంటి ఫర్టిలైజర్ కూడా ఇంకా ఇవ్వలేదండి. సో నెక్స్ట్ అదే ఇస్తాను. సో మనం దుక్కులో అంటే దుక్కులో కూడా వేసుకోవాలి. ఈ బోదల మీద ఫర్టిలైజర్ వేసుకున్నాను, అదేంటో కూడా మీకు ఇదే వీడియోలో తెలియజేస్తాను. దాంతోపాటు స్ప్రేయింగ్ చేసిన మందులు ఒకసారి చూపిస్తాను మిత్రులారా. వీడియో మాత్రం పూర్తిగా చూడండి మిత్రులారా, స్కిప్ చేయొద్దండి. దాంతోపాటు కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరపలో వచ్చేటువంటి ఏదైనా సమస్యలకి మనకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లైలు అయితే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుత వాతావరణ దృష్ట్యా virus సమస్య ఎక్కువగా తగులుతుందన్నమాట. వాటికి ఎలాంటి నివారణ చర్యలు, ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనం ఆ తెల్లదోమని అరికట్టి virus, గుబ్బ రోగాన్ని, బొబ్బెర రానియకుండా కంట్రోల్ చేసుకోవడానికి చాలా రకాల మందులు మార్కెట్లో ఉన్నాయి. వాటి మీద కూడా మన ఛానల్ ద్వారా వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేసుకుంటా, దాంతోపాటు వీడియోలు చూసుకుంటా వెళ్తున్నట్లయితే మీకు కూడా మనం చెప్పే ప్రతి సమాచారం, మన మిరప తోటని ఏ విధంగా మారుస్తున్నాము, ఏ విధంగా తీసుకొస్తున్నాము, దాంతోపాటు మీకు పూర్తి సమాచారం మీకు అర్థమయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈరోజు చూసే రైతన్నలకి ఈరోజే మన ఛానల్ కాబట్టి మీరు మన ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి, అవి ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది మన ఛానల్ గురించి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకొని మున్ముందు మన వీడియోస్ అన్నీ కంటిన్యూ చేయండి మిత్రులారా చూడడానికి. ఓకేనండి, ఇక టాపిక్లోకి వెళ్తే నేనైతే మన మిరప తోటకి రెండు స్ప్రేలు ఏం చేశానంటే, ఫస్ట్ స్ప్రేగా చూసుకున్నట్లయితే మనము సిపాయి, నగాటా, దాంతోపాటు జిత్, అంటే జిత్ వచ్చేసి బయోస్టిమ్యులెంట్ అండి. దాంతోపాటు సిపాయి వచ్చేసి సాఫేనండి, యూపీఎల్ సాఫ్ అంటే మనం తీసుకున్నది గుజరాత్ వాడిది. దాంతోపాటు నగాటా టాటా వాడిది, మీకు తెలిసిందే, సైపర్ మిత్రను ఇత్తి అని ఉంటుంది. ఈ రెండు కలిపి మూడు కలిపి ఫస్ట్ డోస్లో చేసుకున్నానండి. సెకండ్ డోస్లో వచ్చేసి మనం వచ్చేసి ఈ తానేదారు ఉంది కదా మిత్రులారా, అంటే గుజరాత్ వాడిది తానేదార్, దాంట్లో ఉన్న ఫార్ములా వచ్చేసి ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, దాంతోపాటు ఇమ్డాక్లోర్ ఇమ్డాక్లోప్రిడ్ ఫార్టీ పర్సెంట్. ఇగో ఇక్కడే మందులన్నీ ఇక్కడే ఉన్నాయి మిత్రులారా, మనం స్ప్రే చేసే మందులన్నీ. సో చూస్తున్నారు కదా, ఇది తానేదార్ అనమాట. ఇది గుజరాత్ వాడిది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తము మనకు ఈ గరడానే అండి. తానేదార్ అన్న గరడ కెమికల్స్ నుంచి పోలీస్ తీసుకున్నా కానీ రెండు సేమ్ అనమాట, ఒకటే మ్యానుఫ్యాక్చరింగ్. మీరు ఈ రెండు గ్రూపులు అనమాట. సో వేరు వేరు గ్రూపులుగా మార్కెట్లోకి వస్తున్నాయండి. ఈ తానేదార్లో మనము ఇంకా అధిక కొమ్మలు మంచిగా రావడం, మన మిరప తోట బ్లాక్లో రావడం కోసం అన్నట్టుగా బ్లూ కాపర్ తీసుకున్నాను. దాంతో పా బ్లూ కాపర్ కూడా చూస్తున్నారు మిత్రులారా, బ్లూ కాపర్ తీసుకున్నాను. ఫంగిసైడ్ సమస్య కూడా పండాకుంది స్టార్టింగ్లో, దా అది రాకుండా దాంతోపాటు అధిక కొమ్మలు బ్రాంచెస్ మంచిగా రావడం కోసం రూట్ డెవలప్మెంట్ మంచిగా మొక్క ద్వారా ఆకుల నుంచి జరగాలన్నట్టుగా మనము ఐపీఎల్ కంపెనీ వారి ఫైవ్ జీని వాడటం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది ఐపీఎల్ కంపెనీ వారి ఫైవ్ జీ అండి. ఇది వాడుకోవడం వల్ల మనకు దీంట్లో humic acid, fulvic acid, minerals ఇవి ఉండడం వల్ల మనకు మొక్క అనేది sidebranches రావడము ఆరోగ్యకరంగా ఉండడంలో దోహదపడుతుందండి. సో ఇది రెండు స్ప్రేలు అయిపోయినాయి. ఇది మూడో స్ప్రే మిత్రులారా. జిప్పి తెల్లదోమ కనిపించింది, కలుపు ఉంది కదా మన దాంట్లో, కలుపు ఉందని జిప్పిని తీసుకున్నాను అనమాట. దీంట్లో ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జిఎస్పీనే, గుజరాత్ వాడిది, కాకపోతే manufacturing G S P, same G S P S L R five to five అనుకోవాలి. దీంట్లో pyriproxyfen five percent, difenthrin twenty five percent ఫార్ములాలో ఉంటుంది అనమాట. ఇది మనకు తెల్లదోమల్ని అరికట్టడంలో జబర్దస్త్ మందండి, మంచి మందు. ఇది మనము జిప్పిని తీసుకొని స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో మనకు పురుగు ఉందని మనము ఫాలుడాని తీసుకున్నానండి. ఫాలుడా దీంట్లో మనకు సైపర్మిత్రిన్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఇండెక్సా కార్బ్ ఉంటుంది అనమాట. ఇది స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు దెబ్బకి చంపేస్తుంది అనమాట. పురుగుని చంపడంలో ఈ ఫాలుడా సూపర్ మందండి. సో ఇది రైతన్నలారా మనము స్ప్రే చేసిన మందులు. ఇంకా సాయిల్ అప్లికేషన్ ఏమి ఇచ్చానంటే, నేను ఏడు ఎకరాలకు గాను మనము డిఏపి ఒక నాలుగు బ్యాగులు తీసుకున్నాను మిత్రులారా. నాలుగు బ్యాగుల డిఏపి మాత్రమే ఈ ఏడు ఎకరాల మీద వేయడం జరిగింది. దానితో పాటు ఈ ఐపీఎల్ కంపెనీ వారి ఫోస్టర్, దాంట్లో భాస్వరం కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట, పిఎస్బి ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియా అనమాట. దాంతోపాటు మనము వ్యామ్ శక్తిని తీసుకున్నాను, మైక్రోహిజా. సో ఈ రెండు కలిపి దీంట్లో మనం వాసన గుళికల్ని కూడా ఈ ట్రాక్టర్ బ్రాండ్ వారి లిథేల్ అనమాట, క్లోరిఫైరిఫాస్ గుళికలు ఉంటాయి కదా, అది వేరు పురుగు పెంట పురుగు ఏమైనా ఉంటా ఉన్న గాడ్ర పురుగుల్ని చంపేస్తుంది కాబట్టి ఇవి కలిపి మాత్రమే చల్లుకున్నాను. సో ఫర్టిలైజర్ కూడా నాలుగు బ్యాగుల డిఎఫ్ మీదనే ఈ విధంగా మన మిరప తోట రావడం అనేది జరిగి జరిగింది మిత్రులారా. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరపున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి, తోటి ఫార్మర్స్కి షేర్ షేర్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, thank you.